సంసార బాధలెన్నో వేధిస్తుంటే నీ భజనల నీడన సేద తీరేమో. పులకింతల ప్రేమ పారవశ్యంతో నీ సుందర రూపాన్ని మేము చూసి ప్రేమతో ఆలింగనం చేసుకోవడానికి మధ్యాహ్న హారతికి వచ్చేము సాయి. జయదేవ జయదేవ దత్తావధూత ఓ సాయి అవధూత, జోడు నికర తవ చరణి దేవి తో మాతా. జయదేవ జయదేవ.
జనగుండెల జారువారు ఆనందపు సరిగమలు, జీవితాన కాంతి దివ్వెలు గొంతులోని కోవెలలు.
జనగుండెలు జాలువారు ఆనందపు సరిగమలు, జీవితాన కాంతి దివ్వెలు గొంతులోని కోవెలలు. జనగుండెలు జాలువారు ఆనందపు సరిగమలు, జీవితాన కాంతి దివ్వెలు గొంతులోని కోవెలలు. కమ్మనైన సాయి అమ్మ పాటలే హారతులు.
నిజంగా baba అనేటువంటి sai అనేటువంటి ఆ పలుకులో ఉన్నంత ప్రేమ ఇంకా దేంట్లో రాదేమో. చాలామందికి మనం ఎంత అసహనంగా ఉన్నా లేకపోతే ఎంత కోపంగా ఉన్నా ఎవరన్నా వచ్చి sai అనేటువంటి మాట అనగానే మన చెవులు పడగానే ఉన్నటువంటి ఆ చిరాకు అన్నీ వెళ్ళిపోతాయి. ఎందుకు మరి baba అనునిత్యము sai sai అనేటువంటి ధ్యాసలో నిన్ను ఉండుమన్నారనడానికి ఇదే నిదర్శనం. ఎవరైతే ఎప్పుడు ఆయన ధ్యాసలో ఉంటారో వారి జీవితము రసరమ్యంగా ఉంటుంది. రసరమ్యమైనటువంటి జీవితము, శాంతి సౌఖ్యాలతో ఉండేటువంటి జీవితం మాత్రమే సార్థకతమవుతుంది. అందుకనే ఈరోజు మనందరము కూడా చాలా అదృష్టవంతులం. కొంతమందికి వాళ్ళకున్నటువంటి అదృష్టం వాళ్ళే గుర్తించలేకపోతారు. అదృష్టం అంటే చాలామంది ఏమనుకుంటారు, సిరి సంపద పేరు కీర్తి ఇవనుకుంటారు. కానీ మనకున్నటువంటి అదృష్టం ఏంటంటే మన జీవితంలో baba అనేటువంటి ఎరుకలోకి వచ్చాం కదా, అది కదా అసలైనటువంటి అదృష్టం. ఈ అదృష్టం లేకపోతే మిగతా అదృష్టాలన్నీ ఏ పాటివి అని చెప్పి అనిపించాలి మనకు. sai అనేటువంటి నామం ముందు, ఆ నామ ధ్యాస ముందు ఇతర ఏ సుఖాలు కూడా గొప్పవి కాదు అని చెప్పి ఎవరైతే భావిస్తారో బీపీ రాదు, షుగర్ రాదు, థైరాయిడ్ రాదు, ఏది రాదు, ఉన్నా వెళ్ళిపోతాయి. ఆయనకు మించినటువంటి వారు ఇక మరెవరూ లేరు అని చెప్పి ఎవరమైతే మనస్సులో స్థిరంగా మనం నిర్ణయించుకుంటామో ఇవి ఏమీ రావు, ఉన్నా ఏమీ కావు. బీపీ ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది, ఒకసారి ఎక్కువైతే తక్కువైతుంది. షుగర్ కూడా అంతే, మన ఆహార నియమాలు పాటించినప్పుడు ఎక్కువైతే తక్కువైతుంది, ఇవన్నీ. కానీ sai అనేటువంటి మధురమైనటువంటి రసాస్వాదన చేస్తుంటే అవన్నీ కంట్రోల్లో ఉంటాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి మనం. ఏమిటి సాయిబాబా వల్ల ఉపయోగం అంటే ఇది కదా ఉపయోగం, అసలైనటువంటి ఉపయోగం. నయా పైసా ఖర్చు లేదు, ఏమాత్రం శ్రమ లేదు, ఎక్కడికి పరిగెత్తాల్సిన అవసరం లేదు. శరీరానికి ఏదన్నా అయితే డాక్టర్ దాకా పరిగెత్తాలి. అసలు ఈ చిత్తంతో ఉంటే అక్కడ ఎక్కడికి పరిగెత్తాల్సినటువంటి అవసరం మనకెందుకు? అందుకనే తన భక్తుల్ని స్థిర చిత్తముతో ఉండేటువంటి స్థాయికి బాబా తీసుకెళ్లాలనుకుంటారు. మనము ఇతరుల కంటే ఉన్నతమైనటువంటి సంపద కోసం మనం ప్రయత్నిస్తూ ఉంటాం. ఏం చేస్తాం? ఇప్పుడు సపోజు నేనున్నాను, 1 కోటి రూపాయలు బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టుకున్నాను అనుకోండి, 3 రోజుల్లో హాస్పిటల్లో ఖాళీ చేస్తాడు. 3 days. కరోనాలో చూసాంగా మనం, ఎన్ని రోజులు ఖాళీ అయిపోయినాయి డబ్బులన్నీ? 3 రోజులే. మరి అశాశ్వతమైనటువంటి వాటి కోసం తప్పించాలా, శాశ్వతమైనటువంటి సుఖాన్ని ఇచ్చేటువంటి దానికోసం ప్రయత్నం చేయాలి? రూపాయి అనా పైసా ఖర్చు లేదు, ఏమాత్రం శ్రమ లేదు, పరిగెత్తాల్సిన అవసరం లేదు, ఇవేవీ లేకుండానే గొప్ప అదృష్టాన్ని ఇస్తున్నటువంటి సద్గురువు సహచర్యమే మనకు చాలా గొప్పది. ఇందుకోసం బాబాతోటి మనం ఉండాలి. ఇది ఎవ్వరు ఇవ్వరు. ఇప్పుడు కాసుల నెక్లెస్ చేయించుకున్న తర్వాత ఇంకోటి చేయించుకోవాలనేటువంటి ఆశ అయితే ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి, ఖచ్చితంగా ఉంటుంది. 2 గాజులు కాస్త డజన్ గాజులు కావాలనుకుంటాంగా, ఖచ్చితంగా ఉంటుంది. కానీ బాబా దగ్గరికి వచ్చిన తర్వాత స్థిర నిర్ణయంతో ఇవెంత బాబా ముందు ఇవి తృణప్రాయం కదా అనేటువంటి భావనలోకి వచ్చినప్పుడు దేనిపైన నీకు ఆశ ఉండదు. అలా అని చెప్పి నీకు వచ్చేది రాకుండా ఉంటుందా? 100కి 100% అనా పైసలతో లెక్కగట్టి నీకు ఇచ్చేస్తాను నీకు రావాల్సింది. మామూలుగా దంచినా బియ్యం దంగుతాయి, ఎగిరెగిరి దంచినా బియ్యం నలుగుతాయి. కానీ మనం నిదానంగా ఉన్నా సరే ఆయన ఆ బియ్యాన్ని నలుగొడతాడు, మనం మాత్రం ఎగిరెగిరి దంచుతాం. ఇదే తేడా మనం గుర్తించాల్సింది బాబా మార్గంలో. ఈ విషయాలను మనం గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు మన మానసిక స్థితి చాలా స్థిరంగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు చాలామంది sai టీవీ ఫాలో అవుతారు కదా, ఒక ఛానల్ రన్ చేయడం అనేటువంటిది ఎంత కష్టమైనటువంటిది కదా. మరి అటువంటిది దానికోసము నేనైతే ఎప్పుడు ఆరాటపడా, ఎందుకంటే అది నా పని కాదు.
అది ఆయన నిర్ణయించుకున్నటువంటి పని. ఎట్ the same time మన జీవితం మనది కాదు, ఆయన నిర్ణయం ప్రకారం జరగాలి. ఇటువంటి స్థిర నిర్ణయానికి వచ్చినప్పుడు మన జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మీరు వినేటువంటి ఈ మాటలన్నీ కూడా మన జీవితాన్ని మధురం చేసేటువంటివి. చాలామంది 100కు 80% మంది ఏమనుకుంటామంటే ఏం జీవితం రా నాయనా ఇది అనుకుంటారు. అసలు అటువంటి భావనే మానవ జీవితానికి రాకూడదు. ఎవరికీ లేనటువంటి ఒక గొప్ప అదృష్టాన్ని, అనుగ్రహాన్ని ఈ సృష్టిలో ఏ జీవికి లేనటువంటి అదృష్టాన్ని భగవంతుడు మానవుడికి ఇచ్చాడు. భగవంతుడు భావ ప్రకటన వ్యక్తం చేయగలుగుతాడు, పని చేయగలుగుతాడు, ఆలోచించేటువంటి మెదడుంది. ఇన్ని వరాలతోటి మనం పుట్టాం కదా. పుట్టినప్పుడు మన జీవితాన్ని అగమ్య గోచరంగా చేసుకుంటే ఎలా? అందుకనే ఈ కలికాలంలో అగమ్య గోచరమవుతున్నటువంటి జీవితాలను, తాపత్రయాలతోటి సతమతమవుతున్నటువంటి జీవులను ఉద్ధరించడానికే శ్రీ సాయిబాబా అనేటువంటి అవతారం. సాయిబాబా అనేటువంటి అవతారం నీకు ఆస్తులను, ఐశ్వర్యాన్ని, సంపదను ఇవ్వడానికి కాదు. నీ జీవితాన్ని నువ్వు ఎలా తరింపజేసుకోవాలి, ఎలా నువ్వు నడిస్తే, ఎలా నువ్వు వ్యవహరిస్తే, ఎలా నువ్వు నీ సంస్కారాలను పెంచుకుంటే ఈ జన్మ సార్థకతమవుతుందనేటువంటి దానికోసం సాయిబాబా. ఇవన్నీ డిఫాల్ట్. భగవంతుడు నీకు నీ ఇవ్వాల్సినవి, నీ నుంచి తీసుకోవాల్సినవి రెండింటినీ ముందుగానే ప్రణాళిక చేసి పంపిస్తాను నీ కిందికి. నువ్వు తపస్సు చేసినంత మాత్రాన నీ రాతలో లేనిది జరగదు. నువ్వు ఏదన్నా విస్మరించినంత మాత్రాన అది నీకు రావాల్సింది రాకుండా ఉండదు. ఇవన్నీ కూడా మనకు ముందే రాసి పెట్టినటువంటివి, మనకు అనుగ్రహించేటువంటివి. అందుకనే మన కర్మల అనుసారం మాత్రమే భగవంతుని అనుగ్రహం ఉంటుంది తప్ప ఇతరత్రా ఏమీ ఉండదు. ఎందుకు మరి బాబా మార్గంలోకి వచ్చిన తర్వాత ఆరాటాలు లేకుండా ఉండాలి? ఎందుకు బాబా మార్గంలోకి వచ్చిన తర్వాత మన సంస్కారాలను మార్చుకోవాలంటే, ఇప్పుడు నువ్వు మార్చుకుంటేనే మరో జన్మలో నీ యొక్క కర్మల తీవ్రత తగ్గుతుంది. నువ్వు ఇక్కడ అకౌంట్లో పుణ్యాన్ని సంపాదించుకొని పోతున్నావు కాబట్టి వచ్చే జన్మలో ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఉంటే వచ్చే జన్మలో ఆ మోకాళ్ళ నొప్పులు ఉండవు. కేవలం ఇప్పుడు ఈ జన్మకు మాత్రమే కాదు మనం భగవంతుని సహచర్యం, వచ్చే జన్మలో కూడా ఒక మంచి స్థితిలో ఉండడానికి. మనం అనుకుంటాం కదా, ఆవిడకేందండి మంచి 4 బంగ్లాలు, కారు, అన్నీ సుఖంగా ఉంది అని అంటే అవేమీ ఆయాచితంగా రాలేదు. మాకేమీ ఇవ్వట్లేదండి, కానీ వాళ్ళు ఏమీ చేయకుండా ఏ రోజు ఒక్కరోజు గుళ్ళో కనిపించారండి, వాళ్ళకు మాత్రం అన్నీ ఇచ్చారంటే ఆల్రెడీ వాళ్ళ అకౌంట్లో అవి ఉన్నాయి.
ఉన్నాయి కాబట్టి అనుభవిస్తున్నారు. మనం కూడా మన అకౌంట్లో వాటిని వేసుకోవాలి. వేసుకున్నప్పుడే మనం కూడా ఒక ఉన్నత స్థితికి వస్తాం. ఇప్పుడు ఏమైంది, భగవంతుడి యొక్క లీల ఎలా ఉంటుందంటే, బాగా సౌఖ్యంగా ఉన్నటువంటి వాళ్లకు భగవంతుడు పార్ట్ టైం ఏదో పూజ చేయాలి, ఏదో చేయాలి అన్నటువంటి దాంట్లో ఉంటారు. కానీ ఏదైనా లోటు ఉన్నటువంటి వాళ్ళు, కష్టంలో ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు baba స్మరణలోకి వస్తారు? భగవంతుడి లీల కూడా అదే, తన సహచర్యంలోకి తీసుకురావడానికి ఒక కష్టం అనేటువంటి బంతిని మన కోర్టులోకి నెడతాడు. ఆ బంతితో ఆడుకుంటున్నప్పుడు గెలవాలనేటువంటి స్ఫూర్తితోటి ఎప్పుడూ మనం భగవంతుని ధ్యాసలో ఉంటాము. తద్వారా భగవంతుడు దగ్గర అవుతాడు, కష్టం దూరం అవుతుంది, భగవంతుడి యొక్క సౌఖ్యం దగ్గర అవుతుంది. ఇందుకోసం సద్గురువు మనకు కావాలి. ఆ రోజు బాబాను ఆశ్రయించినటువంటి వాళ్ళందరూ కూడా దీనినే కోరుకున్నారు ఎక్కువ మంది. అందుకనే వాళ్ళు ఉత్తమమైనటువంటి స్థితిని వాళ్ళు పొందగలిగారు. భగవంతుడి దగ్గరికి వచ్చినటువంటి మనం అందరము కూడా చేయాల్సినటువంటి ప్రయత్నము ఉత్తమమైనటువంటి స్థితిని మనం పొందడానికి. ఎందుకంటే మన గురించి బంధువులు కొంత చింతపడవచ్చు, లేకపోతే ఇంట్లో వాళ్ళకు కొంత అభిమానం ఉండవచ్చు. అదంతా కూడా కొద్ది కాలానికి పరిమితమైనటువంటిది. శాశ్వతమైనటువంటి అభిమానము, శాశ్వతమైనటువంటి ప్రేమ ఒక్క సద్గురువు మాత్రమే మనకి ఇవ్వగలుగుతాడు. ఇప్పుడు మనము తాత్యాసాహెబ్ నూల్కర్ గురించి మాట్లాడుకున్నాం కదా. నూల్కరు మరణించిన తర్వాత 1909వ సంవత్సరంలో baba మేఘశ్యాముణ్ణి పిలిచి, ఈ రోజు నుండి నువ్వు షిరిడీలో ఉన్నటువంటి అన్ని ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలతో పాటు హారతి చేసేటువంటి బాధ్యత కూడా నీదే అని చెప్పి మేఘుడికి అప్పగిస్తాడు baba హారతి. మేఘుడు ఎంత గొప్ప భక్తి కలిగినటువంటి వాడంటే బాబాకి ఇచ్చేటువంటి ఆ 4 హారతులను ఒంటి కాలు పైన నిలుచుని ఇచ్చేటువంటి వాడు, అంత నిబద్ధత కలిగినటువంటి వాడు. మేఘుడికి baba పట్ల ప్రేమ ఉందా మొదట? లేదే. సాటే దగ్గర వంట పని మనిషిగా పనిచేసేటువంటి వాడు. సాటే పంచాక్షరి, శివ పంచాక్షరితో పాటు గాయత్రి మంత్రము, సంధ్యావందనము ఇవన్నీ నేర్పడం ద్వారా సాటేను మేఘ తన గురువుగా భావించుకున్నాడు. గురువుగా భావించుకొని ఒకసారి ఆ సాటే చెప్పినటువంటి మాటను మనసులో స్థిరంగా పెట్టుకుంటాడు. ఏమిటి? నా సద్గురువుకు నేను గంగోదకంతో అభిషేకం చేయాలనేటువంటి నా జీవిత ఆశయం, కానీ నాకు కుదరట్లేదు. మేఘా, నువ్వు వెళ్ళు, షిరిడీకి వెళ్తే అక్కడ baba నిన్ను తప్పకుండా ఆదరిస్తాడు, నీ జీవితం తరిస్తుంది అని అంటాడు. అంతకుముందు మేఘ baba గురించి సాటే చెప్తున్నంతసేపు గొప్ప ఆస్వాదన పొందేటువంటి వాడు. తర్వాత షిరిడీకి వెళ్ళేటప్పుడు సాటేని అడుగుతాడు, అయ్యా మీ గురువు ఏ జాతికి సంబంధించినటువంటి వారని.
అడగగానే సాటే, ఏ భక్తుడికైనా ఏముంటుంది, సాటే ఏం చెప్తాడు? నేనెప్పుడూ వారి మతాన్ని సాంప్రదాయాన్ని నేను ఎప్పుడూ అడగలేదు. మనది ఏ మతం ఏ సాంప్రదాయం ఏ తెగ అయితే ఆ తెగకు సంబంధించినటువంటి వారే వారు. కానీ వారు మసీదులో ఉంటారు, కఫ్నీని ధరిస్తారు, చూడడానికి ముస్లిం వేషధారిగా ఉంటారు, కానీ వారు దానికి అతీతమైనటువంటి వారు అని చెప్తారు. చెప్పగానే మేఘాకు మనసులో సంశయం ఏర్పడుతుంది. అరే, కఫ్నీ మసీదు అంటే ముస్లిం కదా, నేను జాతి బ్రాహ్మణుణ్ణి, నేను baba దగ్గరికి వెళ్ళడం ఏమిటి అని చెప్పి ఆ సంశయంతో వెళ్తాడు. వెళ్ళినటువంటి మేఘ సంశయంతో వెళ్ళగానే baba మెట్లు ఎక్కనివ్వడు, మసీదు మెట్లు ఎక్కనివ్వకుండా వీడు జాతి బ్రాహ్మణుడు, వీడికి ఇక్కడేం పని, వీడిని తన్ని తరిమేయండి అని అంటాడు. వెళ్తాడు. వెళ్ళి కొన్ని రోజులు సొంతూరులో ఉంటాడు. సొంతూరుకు వెళ్ళినా సరే baba అన్నటువంటి మాటలు చెవుల్లో తిరుగుతూనే ఉంటాయి. స్థిరంగా ఉండలేకపోతాడు. స్థిరంగా ఉండలేకపోగా baba ధ్యాస వైపు వెళ్తూ ఉంటాడు. ఆ విధంగా baba ధ్యాసలోనే ఉంటాడు. ఇంకా తను ఊళ్ళో ఉండలేకపోతాడు. మళ్ళీ తిరిగి షిరిడీకి వస్తే baba ఎంతో ఆదరంగా మేఘుణ్ణి తన పంచన చేర్చుకుంటాడు. మేఘుడు కూడా ఎప్పుడూ baba ను sai శంకర sai శంకర sai శంకర అనే ఆ ధ్యాసలోనే ఉండేటువంటి వాడు. మేఘుడికి ఎంత గొప్ప అదృష్టాన్ని, ఒక హారతి ఇచ్చేటువంటి అదృష్టమే కాదు, ఏ భక్తుడికైతే ఏ దైవం పట్లయితే విశ్వాసం కలిగి ఉంటాడో ఆ దైవం పట్ల మరింత విశ్వాసాన్ని baba ఏర్పరుస్తాడు. మేఘుడికి శివుడంటే ఇష్టం కదా. ఒకరోజు baba స్వయంగా మేఘుడు నిద్రిస్తున్నటువంటి వాడాలోకి వెళ్ళి, మేఘా త్రిశూలం గీయి, నీ శంకరుడు వస్తున్నాడని అంటాడు. మేఘా మళ్ళీ హారతి చేయడానికి వస్తే అడుగుతాడు, ప్రారంభించావా త్రిశూలం గీయడము అని చెప్పి. లేదు baba, మీరు స్వప్నంలో ఆదేశించారు, అది మళ్ళొకసారి మిమ్మల్ని రూఢి చేసుకొని గీద్దాం అనుకున్నాను అని అంటాడు. మేఘా, నేను స్వయంగా వచ్చాను, నీ పక్క మీద ఉన్నటువంటి ఆ అక్షింతలు సాక్ష్యం కావా, నేను వచ్చాను అని అంటే, లేదు baba, తలుపులు వేసి ఉన్నాయి కదా, నాకు తలుపులు తాళాలు అడ్డు కావు మేఘా, నేను రావడానికి ద్వారాలు తెరుచుకోవాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి గీయమని చెప్తాడు. త్రిశూలం గీస్తాడు. గీసిన తర్వాత పూణే నుంచి ఒక సేటు శివలింగాన్ని తీసుకొని వస్తాడు. వస్తే అతని ఉద్దేశం ఏంటంటే, baba యొక్క కరస్పర్శ తగిలిన తర్వాత దానిని తీసుకెళ్లి తన ఇంట్లో పూజించుకోవాలని చెప్పి అని అనుకుంటాడు. baba ఆ శివలింగాన్ని చేతిలో పట్టుకొని, మిత్రమా, ఇది నువ్వే తీసుకెళ్ళావనుకో, నీ ఇంట్లో భార్య పిల్లలు పూజిస్తారు. ఆ తర్వాతి తరం ఈ శివలింగం వారికి ఆట వస్తువు అవుతుందా, పాత వస్తువుల్లో కలిసిపోతుందా, నీకు తెలియదు. కాబట్టి ఈ శివలింగాన్ని ఇక్కడే ఉండనివ్వు, దీన్ని లక్షలాది మంది పూజిస్తారు ఇక్కడ ఉంటే అని చెప్పి baba అంటాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత ఆ శివలింగాన్ని మేఘాకిస్తాడు. మేఘాకిస్తే అక్కడ ఉన్నటువంటి మీ బాటోళ్ళు నా బాటోళ్ళు ఏం మాట్లాడతారంటే, బాబాకు మేఘా పైన ఎంత పక్షపాతము, ఆ సేటు దగ్గర అబద్ధం ఆడేశాడు, ఏంది మేఘా దగ్గర ఉంటే లక్షల మంది పూజించినట్ట, మేఘా ఒక్కడే కదా అంటే ఒక్కడు పూజిస్తే లక్షల మంది పూజించినట్ట, ఏదో మేఘాకి ఇవ్వడానికి baba అబద్ధం ఆడాడు, ఏదో మాట అనేసాడు అని అంటారు. ఇది సర్వసాధారణంగా అంతటా మనం మాట్లాడుకునేటువంటిదే. మేఘుడికి ఇస్తాడు. మేఘుడు ఎంతో ప్రేమతోటి ఆ శివలింగానికి రకరకాలైనటువంటి సుగంధ ద్రవ్యాలతోటి అభిషేకం చేస్తూ ఉంటాడు రోజు. పిచ్చోడు కదా శివుడు అంటే పిచ్చి. చాలామందికి శివుణ్ణి ఆరాధించేటువంటి వాళ్లకు ఒక రకమైనటువంటి మానసిక స్థితి వస్తుంది. ఆ పరమేశ్వరుడు పేరు చెప్పగానే ఒళ్ళు ఇవే అన్నీ మర్చిపోతారు, తమ ఉన్నటువంటి స్థితి అంత గొప్పగా ఉంటుంది ఈశ్వరుడి పైన భక్తి. అట్లా మేఘాకు కూడా అటువంటి భక్తే. చాలా మందితోటి కావలసినటువంటి ద్రవ్యాలు ఇవన్నీ తెప్పించుకునేవాడు. మేఘుడి దగ్గర ఉన్నటువంటి ఒక గొప్ప విషయం ఏమిటి తెలుసా అంటే, దేన్ని క్రైటీరియా తీసుకున్నాడు baba శివలింగం ఇవ్వడానికి? శివుడంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టమే ఉంటుంది. baba దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళు అనేక మంది శివుణ్ణి ఆరాధించినటువంటి వారే. కానీ శివుడి పైన మేఘాకు ఉన్నటువంటి భక్తిని ఎందుకు స్థిరం చేయాలనుకున్నాడు? దానికి ఒక కారణం ఉంది. షిరిడీలో ఆ పరిసర ప్రాంతాల్లో ఎక్కడా కూడా బిల్వ వృక్షం ఉండేది కాదు. అసలు బిల్వ వృక్షం లేనిది బాబాకు పూజ చేసేటువంటి కాదు మేఘ. దాదాపు 2 క్రోసుల దూరం, అంటే దాదాపు కిలోమీటర్ దూరం వెళ్ళి బిల్వ వృక్షాలు కోసుకొచ్చి బాబాకు, ఖండోబాకు, శనీశ్వరుడికి అందరికి కూడా ఆ బిల్వపత్రాలతోటి పూజ చేసేటువంటి వాడు. బిల్వపత్రం లేనటువంటి పూజ baba దగ్గర హారతి కూడా చేసేటువంటి వారు కాదు. అంటే ఒక బిల్వపత్రం కోసం ప్రతిరోజు అంత దూరం పోయి తీసుకొస్తున్నాడు కదా. చాలామంది అంటారు, మేఘా ప్రతిరోజు ఎందుకు పోవడము, పోయినప్పుడు చాలా ఆకులు తెచ్చుకోవచ్చు కదా, బిల్వపత్రాలు రోజు దాన్ని వాడుకోవచ్చు కదా, వారానికి ఒకసారి పోతే సరిపోతుంది కదా, బిల్వం ఏం వాడదు కదా అని అంటాడు. లేదు లేదు, నా sai శంకరుడికి ప్రతిరోజు ఆ వృక్షం నుంచి తెచ్చినటువంటి తాజా బిల్వాన్నే నేను పెట్టాలి అని అంటాడు. ఇదంతా baba గమనిస్తాడు. నేను ముందు చెప్పాను కదా అర్హతలు అనేటువంటివి, అర్హత సంపాదించుకునేటువంటి ప్రయత్నంలో మేఘుడున్నాడు. అట్లా బిల్వపత్రం లేనటువంటి పూజ మేఘుడు చేసేటువంటి వాడు కదా. హారతిలో బిల్వపత్రం ఉండాల్సిందే.
అంత కమిటెడ్ భక్తి. మరి baba అబద్ధం ఆడాడా ఇక్కడ? మేఘుడికిచ్చి ఆ శివలింగము కొన్ని లక్షల మంది పూజిస్తారని చెప్పారు కదా, మీలో కూడా ఆ శివలింగాన్ని పూజించినటువంటి వాళ్ళు అందరూ ఉండి ఉంటారనేది నా విశ్వాసం. ఖచ్చితంగా పూజించి ఉంటారు మీరు కూడా ఒక్కసారైనా. మేఘుడు మరణించిన తర్వాత baba స్వయంగా ఆ శివలింగాన్ని తీసుకొచ్చి గురుస్థాన్లో ప్రతిష్ఠింపజేస్తారు. మీరందరూ గురుస్థాన్ చుట్టూ ప్రదక్షిణ చేసిన వాళ్ళేగా, గురుస్థాన్ దగ్గరికి పోయి ఆ శంకరుడికి నమస్కారం పెట్టిన వాళ్ళేగా. మరి మనమే ఇక్కడ 100 మంది ఉంటే ఇన్ని ఏళ్లలో ఎన్ని లక్షల మంది, ఎన్ని కోట్ల మంది ఆ శివుణ్ణి స్మరించుకొని ఉంటారు, గురుస్థాన్ చుట్టూ తిరిగి ఉంటారు. baba చెప్పినటువంటి మాట నిజమైందా? baba లక్ష అన్నారు, ఆ లక్ష ఎప్పుడో దాటి కోట్లు దాటిపోయింది కదా. అట్లా మేఘుడికి ఇచ్చినటువంటి ఆ శివలింగానికి ఒక ప్రత్యేకతను చాటాడు. దీని వెనకాల కూడా ఇంకొక విషయం కూడా దాగి ఉంది. మేఘుడికి తల్లిదండ్రులు లేరు, భార్య వివాహం కాలే, కాబట్టి సంతానం లేదు. తన అనుకునేటువంటి వారు ఎవ్వరూ మేఘాకు లేరు. మేఘ దీక్షిత్వాడలో ఎప్పుడూ అందరితో అనేవాడట, మీకంటే మీరు పోతే ఏడవడానికి మీ వాళ్ళున్నారు, నాకెవ్వడూ లేడు, నేను ఒంటరిని అని చెప్పి బాధపడేటువంటి వారట. నేను పోయిన తర్వాత నాకు వారసులు లేరు, నా వాడనేవాడు ఎవ్వడూ కూడా ఉండడు అని చెప్పి మేఘుడు అనేటువంటి వారట. కానీ మేఘుడు కోసము ఇద్దరున్నారు. ఒకరు baba. మేఘుడు మరణించిన తర్వాత మేఘుడు ప్రతినిధిగా తాను కొన్ని సంవత్సరాల పాటు అభిషేకం చేసి ఆరాధించినటువంటి శంకరుడు మేఘుడికి ప్రతీకగా ఈరోజు గురుస్థాన్లో ఉన్నాడు. మేఘుడు చనిపోతే baba ఒక మానవ మాతృడిలాగా మేఘ అన్నటువంటి మాటను గుర్తుపెట్టుకున్నాడు baba. baba ముందు ఎప్పుడు అనలేదు, ఎవరి ముందో అన్నాడు. అన్నటువంటి మాటను గుర్తుపెట్టుకొని మేఘుడి దేహం పైన రెండు చేతులు చాచి, మేఘా నా మేఘా వెళ్ళిపోయావా అని చెప్పి ఒక మానవ మాతృడు రోధించినట్టు ఆ దేహం మీద పడి మేఘుడు రోధించాడే. ఇంతకంటే అదృష్టం ఎవడికి దక్కుతుంది, ఏ భక్తుడికి దక్కుతుంది? సాక్షాత్తు పరమాత్మ మేఘుడి దేహం పైన పై ఏడ్చాడంటే, నేను పోతే కర్మకాండలు చేసేటువంటి వారు లేరన్నారు. baba తన దక్షిణలో నుంచి స్వయంగా మేఘుడి శార్థ కర్మలకు, ఆ తర్వాత సంవత్సరికానికి కావలసినటువంటి ప్రతి పైసా baba తన దక్షిణలో నుంచి ఇచ్చి చేయించారు. ఇప్పుడు మేఘుడికి తన వారు ఎవరు?
baba కదా. ఇది ఒక్క మేఘుడి జీవితంలోనే కాదు, మన జీవితంలో కూడా బాబానే సర్వస్వం అనుకుంటే baba గుప్తంగా వచ్చి ఖచ్చితంగా మన దేహం మీద చేతులు చాచి మనల్ని కూడా నా వాడు వెళ్ళిపోయాడనేటువంటి దాన్ని ఖచ్చితంగా baba గుప్త రూపంలో మన దేహం పైన చేతులు చాస్తాడు ఖచ్చితంగా. ఆ స్థితికి మనం చేరగలగాలి. చాలామంది అడుగుతూ ఉంటారు మీ లక్ష్యం ఏందని చెప్పి. నేను ఎప్పుడూ మేఘా కథ చదివినప్పుడు నేను ఒకటే కోరుకుంటాను, baba ఆ రోజు నువ్వు కూడా నా దేహం పైన చేతులు చాచాలి, అంత అర్హత సంపాదించుకునేటువంటి అదృష్టాన్ని నాకు ఇవ్వు baba అని చెప్పి అడుగుతాను ఎప్పుడు నేను. అది కదా మనం కోరుకోవాల్సినటువంటిది. అంత గొప్ప అదృష్టవంతులు ఆ రోజు baba దగ్గర ఉన్నటువంటి భక్తులు. నిజంగా ఒక సాక్షాత్తు పరమాత్మ దేహం పైన చేతులు చాసి రోధించాడంటే అంతకంటే కారణ జన్ములు మరెవ్వరూ కూడా ఉండరు. baba ఇంకొక భక్తుడితోటి కూడా అంటారు, కాకాసాహెబ్ దీక్షిత్ తోటి. కాకాసాహెబ్ దీక్షిత్ మసీదులో కూర్చొని ఉంటే నేను ఈ కాకాను విమానంలో తీసుకెళ్తానంటాడు. మనం కూడా కోరుకోవాలి, baba నన్ను విమానంలో తీసుకెళ్ళమని చెప్పి. ఏదో ఆసుపత్రి కొడుకు హాస్పిటల్లో ఉంటే కాకాసాహెబ్ దీక్షితు ఏదో కొడుకుని చూసేద్దామని చెప్పి హేమాడ్ పంత్ ఎంట రైల్లో వెళ్తూ వెళ్తూ baba గురించి మాట్లాడుతూ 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 తల వాలుస్తాడు. ఓహో నిద్ర వచ్చిందేమో అని చెప్పి హేమాడ్ పంత్ వెళ్ళి తల తన భుజం పైన ఒరిగించుకుంటే కాకాసాహెబ్కు ఊపిరి ఉండదు. అంటే baba లీలలు మాట్లాడుతూ మాట్లాడుతూ వెళ్ళిపోయాడు, విమానంలో తీసుకెళ్ళాడు. విమానంలో తీసుకెళ్లే దానికి అర్థం ఏమిటంటే నీ శరీరం అలసిపోకుండా, రోగాల బారిన పడకుండా, కృషించిపోకుండా నువ్వు ఉన్నటువంటి మంచి స్థితిలో నేను తీసుకెళ్తానని చెప్పి. అది baba మార్గంలో మనం కోరుకోవాల్సినటువంటిది. baba నా శరీరాన్ని ఇబ్బంది పడకుండా, నేను ఇంకొకరికి భారం కాకుండా నా శరీరం వెళ్ళిపోవాలి baba, నన్ను విమానంలో తీసుకెళ్ళు కాకాని తీసుకెళ్ళినట్టు అని చెప్పి అది అడగాలి మనం బాబాని. ఇవన్నీ వదిలేస్తాం. ఆ రోజు భక్తుల గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నామంటే ఏదో మేఘా హారతి ఇవ్వంగానే ఆయన గురించి మనం మాట్లాడుకోం కదా, నూల్కర్ హారతి ఇవ్వంగానే ఆయన గురించి మాట్లాడుకోం కదా. వాళ్ళలో ఉన్నటువంటి గొప్ప సంస్కారాలు ఇవన్నీ కూడా. మేఘుడు సంక్రాంతి రోజు మొన్నే పోయింది కదా సంక్రాంతి, సంక్రాంతి రోజు వాళ్ళ గురువుగా భావించినటువంటి సాటే కోరిక తీర్చడానికి అభిషేకం చేస్తాడు. వద్దు మేఘా, ఒక తలకు మాత్రం చెయ్యి, ఈ శరీరానికి అవసరం లేదే, తల ఉంచుతాను చేయంటే లేదు లేదు baba మొత్తం చేయాల్సిందే అని చెప్పి చేసినా సరే baba తల తడుస్తుంది కానీ baba దేహం పైన ఒక్క చుక్కంటే కఫ్నీ పైన ఒక్క చుక్క నీరు కూడా ఉండదు. అంత గొప్ప అదృష్టవంతుడు మేఘుడు. ఆ రోజు భక్తుల జీవితాలను, ఏ భక్తుడి జీవితాల్ని చూసినా సరే ఒక గొప్ప సంస్కారాలు మనకు కనబడతాయి. ఈరోజు మనం baba గురించి తెలుసుకునేటువంటి అవకాశం లభించినటువంటి హేమాడ్ పంతు ఎంత నిబద్ధతతోటి చివరంత వరకు baba అప్పగించినటువంటి పనిని చేశారు.
53వ అధ్యాయాన్ని రాసి తెల్లారి ప్రింటింగ్కి ఇవ్వాలి. 52 అధ్యాయాలు రాసిన తర్వాత ఆ రోజు రాత్రి అనాయాసమైనటువంటి మరణాన్ని హేమాడ్ పంత్ పొందారు. దాని వెనకాల రెండు కారణాలు ఉన్నాయి. అన్ని రోజులు baba సాహచర్యంలో ఉన్నటువంటి హేమాడ్ పంతును కూడా ఏ ప్రయాస లేకుండా తీసుకెళ్లాడు. రెండవది, హేమాడ్ పంత్ అనుకున్నాడు 53వ అధ్యాయంతో సమాప్తి రాసేద్దామనుకున్నాడు sai సచ్చరితకు. sai సచ్చరితకు సమాప్తి లేదు అనేటువంటి విషయాన్ని తెలియజేయడానికి ఉందా sai సచ్చరితకు సమాప్తి? ఆ రోజు జరిగిన లీలలు, ఈ రోజు మనం అనుభవిస్తున్నటువంటి లీలలు, ఇవన్నీ కూడా మనం నడుస్తున్నటువంటి కాలంలో ఇవన్నీ సచ్చరితలో భాగమే కదా. baba చేసేటువంటి లీలలన్నీ కూడా సచ్చరితలో భాగమే కదా. అప్పటి నుంచి ఇప్పటి వరకు రాయదలుచుకుంటే ఎన్ని లక్షల అధ్యాయాలు అవుతాయి. కాబట్టి ప్రతిరోజు మనం అనుభవించేటువంటిది కూడా ఆ లీలలు కూడా సచ్చరితలో భాగమే. అందుకనే హేమాడ్ పంతును కూడా సచ్చరితను సంపూర్తి కాకుండా అక్కడి వరకు కేవలం పులి స్టాప్ పెట్టియడానికి మాత్రమే baba హేమాడ్ పంత్ 52వ అధ్యాయం పూర్తయిన తర్వాత వారు వెళ్ళిపోతారు. ఎటువంటి ఆయాసము లేదు, జ్వరము లేదు, దగ్గు లేదు, రోగము లేదు. తెల్లవారేసరికి హేమాడ్ పంత్ దేహం వాలిపోతుంది. తన కోసం వచ్చినటువంటి ఆ దేహం యొక్క కర్తవ్యం అయిపోయింది. అందుకని ఆ దేహాల్లో ఉన్నటువంటి ఆత్మను baba తీసుకెళ్ళిపోయాడు. అట్లా ఆ రోజు భక్తులకు అంత కమిట్మెంట్ ఉండేది. మేఘా దాదాపు ఆరోగ్యం బాగలేకపోయినా జనవరి 19వ తేదీ మేఘా మరణిస్తాడు. మరణించేటువంటి చివరి రోజు కూడా చలితో బాధపడుతున్నా, జ్వరంతో ఉన్నా సరే 18వ తారీఖు తను హారతి చేశాడు. హారతి చేసి 19వ తారీఖు ఉదయం మేఘా మరణించాడు. నిజంగా మేఘుడు లాంటి జీవితము మరెవ్వరికీ రాదు. మనం బలగం, బంధువులు చాలామంది ఉంటారు, వాళ్ళందరూ మనకు ఆసరైతారు అనుకుంటాం. కానీ మేఘుడి జీవితమే మనకు ఒక నిదర్శనం. మన జీవితాల్లో వాళ్ళందరికంటే కూడా చివరికి మనకు తోడుండేటువంటిది ఒక్క baba మాత్రమే. baba ఒక సందర్భంలో ఒక మాట అంటారు, శ్యామ, అందరూ మనతో వచ్చినటువంటి వాళ్ళు మనల్ని మోసం చేసి వెళ్ళిపోతూనే ఉంటారు, అందుకే శ్యామ చివరంత వరకు మనతో ఉండేటువంటి సకుణ్ణి ఎంచుకోవాలి అని అంటారు. ఎవరా సకుడు? సద్గురువు మాత్రమే. చివరంత వరకు మనతో ఉండేటువంటిది ఒక్క సద్గురువు మాత్రమే. కపర్దే భార్య లక్ష్మీ కపర్దే అష్టైశ్వర్యాలు ఉంటాయి, భోగభాగ్యాలు ఉంటాయి. ఆ ముందు రోజు కోడళ్లకు ఇవ్వాల్సినటువంటి నగలన్నీ పంచేస్తుంది. ఎందుకంటే పోయిన తర్వాత పంచితే కొట్లాడుకుంటారని ముందే పంచేస్తుంది అందరికీ. కూతురికి ఇవ్వాల్సినవి, కోడళ్ళకి ఇవ్వాల్సినవి.
తెల్లవారి ఉదయము తన మంచాన్ని పూజాగదికి ఎదురుగా బాబాను చూసేలాగా వేయించుకొని బాబాను చూస్తూ ఆయన స్మరణ చేస్తూ వెళ్ళిపోతుంది. అంటే baba సహచర్యంలో ఉన్నటువంటి వాళ్లకు విజ్ఞత వస్తుంది. మనం ఎప్పుడు వాలుతామనేటువంటి విషయం కూడా తెలిసిపోతుంది మనకు. తెలిసిపోయి మన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తాం. మాకు హైదరాబాద్లో ఒక అమ్మ ఉండేది. అమ్మ baba వచ్చి తీర్థం ఇచ్చేశాడు ఒకరోజు స్వప్నంలో. 90 ఏళ్ల పైనే వయసు. ఇచ్చేసిన తర్వాత ఇక నాకు baba తీర్థం ఇచ్చేశాడు, నా శరీరం ఇంకా సహకరించదని చెప్పి మందు బిళ్ళలు వేసుకోవడం మానేసింది, ఆహారం తినడం మానేసింది. మూడో రోజు మాట్లాడుతూ మాట్లాడుతూనే baba గురించి వెళ్ళిపోయింది. అంటే baba సహచర్యంలో ఉంటే మనకి ఎంత గొప్ప విజ్ఞత వస్తుందంటే కేవలం ఈ జీవితంలో బ్రతికేటువంటి ఆ విజ్ఞత మాత్రమే కాదు, ఏ సమయాల్లో మనకి ఏమి జరగబోతుంది, ఏమి రాబోతుంది అనేటువంటి విషయాలను కూడా మనం గ్రహించగలుగుతాం. సిక్స్త్ సెన్స్ అని కూడా అంటారు చాలామంది. అది మనకు వచ్చేస్తుంది. మన జీవితంలో ఏం జరగబోతుంది, మనం ఎలా చేయాలి, ఏ దాన్ని మనం ఆచరించాలనేటువంటిది ఖచ్చితంగా మనకు తెలుస్తుంది.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.